యా హాయ్ హలో నమస్కారం. సమస్సుడా సమస్సుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి ఇలా నీతో ఇలా సహజంగానే పంచుకుంటున్నాడు ఈ సమస్సుడు. అది ఏమిటంటే సమస్సుడా, అంటే ఈ క్షణం ఇలా ఉన్నాను. సో ఈ విషయము, ఈ భావము, ఈ భావన అనేది తట్టింది. సో అక్కడి నుంచి ఇలా సహజంగానే నీతో పంచుకోవడం అనేది జరుగుతుంది. సో అది ఏమిటంటే, వాస్తవ సుగంధాలను, వాస్తవ సుగంధములను చూడగలమా, పట్టుకోగలమా? వాటిని, ఆ సుగంధములను, ఆ సుగంధాన్ని అర్థం చేసుకోవడము అంటే ఉన్న వాస్తవ సుగంధాలను దర్శనం అనేది అర్థం చేసుకోవడం అనేది అనేది ఈ విధంగా అనేది మనం జరుగుతుంది. సో అది ఒకసారి మనం చూసుకుంటే నీ చుట్టూ నీ చుట్టూ అండ్ వాటి యొక్క మధ్యలో అవ్వచ్చు, లేకుంటే నీ చుట్టూ అంటే వాటి చుట్టూ నీవు ఉన్నట్టు. అంటే సరే ఇలా చెప్పుకున్నా ఒకటే. ఇప్పుడు నీ చుట్టూ ఒకసారి చూడాల, అలా ఆ పచ్చని చెట్లు, పచ్చ పచ్చని చెట్లు, ఎర్రని చెట్లు, పసుపు చెట్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి, ఎన్ని బీయింగ్స్ అంటే ట్రీస్ బీయింగ్స్ అనేటివి ఉన్నాయి చూడు ఒకసారి. అయితే ఈ బీయింగ్స్ని అంటే ఈ ట్రీస్ని, ఈ పచ్చని పువ్వులను, ఈ పచ్చని ప్రాణులను చూసినప్పుడు, ఈ పచ్చని ప్రాణులని చూసినప్పుడు వాటిని దర్శించినప్పుడు వాటి యొక్క సుగంధం అనేది, వాటి యొక్క సుగంధాన్ని దర్శించినప్పుడు, అనగా వాటిని దర్శించినప్పుడు ఆ సుగంధమును పట్టుకోలేను, ఆ సుగంధమును సృష్టించలేను, ఆ సుగంధమును కనుగొనలేను. అది శూన్యమైన సుగంధమని ఇలా అర్థమైంది, ఇలా దర్శనమైంది, ఇలా దర్శించడం జరిగింది. ఆ సుగంధమును, ఉన్న సుగంధమును, ఉన్న శూన్య సుగంధమును ఒకసారి మనం చూసుకుంటే సమస్యడా, మామిడి చెట్టు ఉంది, ఆ పచ్చని మామిడి ప్రాణి ఉంది. ఒక్కసారి ఆ మామిడి ప్రాణి ఆ ఉన్నటువంటి ఆ కాయని ఒక్కసారి అలా అక్కడి నుంచి ఆ బెంగ్ నుంచి స్వీకరించి నీ thanks తెలియజేస్తూ అక్కడి నుంచి తీసుకొని ఒకసారి నీ ఉన్నటువంటి నోట్లో ఒకసారి పెట్టి అలా చూస్తే అప్పుడు నీకు అక్కడ అంటే ఆ యొక్క ఒక టేస్ట్ అనేది నీకు అక్కడ ఆ యొక్క టేస్ట్ని నువ్వు అనుభవి అనుభూతి చెందడం, అనుభవం అవ్వడం అనేది జరుగుతుంది. రైట్? సో ఆ టేస్ట్ ఆ టేస్ట్ని ఎక్కడైనా పట్టుకోగలవా? కాయని పట్టుకున్నావు కానీ ఆ కాయ అంటే ఆ టేస్ట్ ఆ టేస్ట్ సాగడానికి, ఆ టేస్ట్ ప్రవహించడానికి, సో ఆ టేస్ట్కి ఉన్నదే, ఆ టేస్ట్కి భౌతికం అనేది సంబంధమైంది. సో ఇప్పుడు మనం ఆ భౌతికాన్ని పట్టుకున్నాము, కానీ అందులో ఉన్నటువంటి ఆ టేస్ట్ని ఎక్కడుందో అనేది దాన్ని పట్టుకోగలం. దాన్ని వెతికి దాన్ని నువ్వు పగలగొట్టినా సరే, విడగొట్టి మొత్తం విప్పి చూసినా కూడా అది ఎక్కడ కనిపించదు, కనపడదు. కానీ దాన్ని నీ నోట్లో పెట్టినప్పుడు, మన నోట్లో మనం పెట్టుకున్నప్పుడు అక్కడ అది ఉంది. ఆ పరిమళం అనేది, ఆ టేస్ట్ అనేది, ఆ ప్రాణం అనేది అక్కడ దర్శనమవుతుంది, కనబడుతుంది, అర్థమవుతుంది. సో ఇది శూన్యమని, దీన్ని పట్టుకోలేనని, ఇది ఇది పట్టుబడదని, ఇలా ఉన్న పరిమళంతో ప్రవహిస్తుందని అక్కడ అర్థం అవ్వడం, దర్శనం అవ్వడం జరుగుతుంది. ఇలానే చూసుకుంటే ఉన్నటువంటి పచ్చని చెట్లు అనేకాలు, ప్రతి పచ్చని చెట్టు ఒక పరిమళమై ఉంది. తన పరిమళంతో తను సాగుతుంది, ప్రవహిస్తుంది. దేనితో కూడా పోలికలే, దాని దేనికదే ప్రత్యేకం, దేనికి ఉన్నటువంటి పరిమళంతో సాగుతుంది, నిరంతరం నిత్య నూతనంగా సాగుతూనే ఉంది. సో ఇలా సమస్యగా మనం చూసుకుంటే మనకు ఎన్నో విషయాలు, అంటే మనకు ఎన్నో వాస్తవపు సుగంధాల యొక్క దర్శనం అనేది మనకు దర్శనం అవ్వడం, అర్థం అవ్వడం, దర్శనం అవ్వడం అనేది జరుగుతుంది. అలానే నీ యొక్క సుగంధము కూడా ఉన్న నీ యొక్క సుగంధము కూడా కూడా నీకు అర్థం అవ్వడం, దర్శించడం జరుగుతుంది. ఎప్పుడో నీలో చూసే స్థితి, నీలో అంటే నువ్వు చూసే తీరు అనేది తీరు అనేది నీ యొక్క తీరుని, నీ యొక్క మనస్సుని, నీ మొత్తం చూసుకుంటే అక్కడి నుంచి అక్కడి నుంచి ఉన్న పరిమళంతో సాగిపో. సో నీ యొక్క సుగంధము, సుగంధమై ఉన్నావు, ఆ సుగంధాన్ని గ్రహించడమే, ఆ సుగంధాన్ని అర్థం చేసుకోవడమే, దర్శించడమే నువ్వు చేయవలసినటువంటి కదలిక. నువ్వు అటువైపుగా అడుగులు వేస్తే అది నీకు అర్థమవడం, దర్శనం అవడం జరుగుతుంది. నీవు అడుగులు వేయాలి అంతే. ఉన్నది అఖండమని, బ్రహ్మాండమని తెలుసు, దాని పరిమళంతో అది సాగుతుందని తెలుసు, ఉందని అర్థమవుతుంది, తెలుస్తుంది. అది నీకు మాత్రమే ప్రమాణము సమస్యుడా. సో దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా ఉన్న పరిమళంతో, అంటే ఈ విధంగా మన చుట్టూ పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్యన నీవు ఒక కదలిక ఉన్నటువంటి ఓ పరిమళం, ఆ పరిమళాన్ని ఉన్న పరిమళాన్ని గ్రహించు, ఉన్న గ్రహించు, అర్థం చేసుకో, దర్శించు. ఆపై నువ్వు చూడు. నువ్వు చూస్తే నీకు అది అర్థమవుతుంది. చూడకుండా ఏది కూడా అర్థం కాదు, ఏది కూడా రాదు, ఏది కూడా జరగబడదు. చూడు. ఇలా అకారణముగా నిత్య నూతనముగా ఉన్న పరిమళంతో సాగిపో మిత్రమా, సాగిపో. ఇంతే ప్రస్తుతానికి. మళ్ళా కలుద్దాం సమస్యుడా.